ఇక టీఎస్పీఎస్సీ వైఫల్యాలపైన హైకోర్టు జడ్జితో విచారణ. టీఎస్పీఎస్సీ వైఫల్యాలు ఏవైతే జరిగినాయో వాటిపైన హైకోర్టు ఆ, జడ్జితో విచారణ జరిపిస్తున్నటువంటి జరిపిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఆ, రేవంత్ రెడ్డి. ఇక సిట్టింగ్ న్యాయమూర్తిని కేటాయించాలని కోరుతూ లేఖ కూడా రాస్తామని చెప్తున్నారు. ఇక పోస్టింగుల్లో పారదర్శకత, వసతుల గరిష్ట వినియోగం, సీఎం కాన్వాయ్కి కొత్త వాహనాలు అవసరం లేదు. ఆ, ఎక్కువ తక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం మాకు లేదు. సీఎం కాన్వాయ్ కూడా కొత్త బండ్లు కొనుక్కోం, పాత బండ్లలోనే తిరుగుతామని చెప్తున్నటువంటి రేవంత్. ఇక ఎయిర్పోర్టు, మెట్రో అంతా ఉపయోగకరం కాదు. గత ప్రభుత్వంలో సాగుకు విద్యుత్ ఇచ్చింది రోజు పది గంటల లోపే. ఇక ఇష్ట గోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు, గత ప్రభుత్వంలో సాగు కోసం ఇచ్చినటువంటి కరెంటు పది గంటలేనంట. అంటే వాళ్ళు చేసినటువంటి రివ్యూలో తెలిసిపోయినటువంటి నిజాలని చెప్తుండ్రు. మొత్తానికి కొన్ని చోట్ల అంటే మొత్తంగా సాగు కోసము పది గంటల కరెంటు మాత్రమే ఇచ్చిరని చెప్తుండు. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధేకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలుకుతున్నటువంటి ఆ, సీఎం రేవంత్ రెడ్డి మనం ఈ విజువల్స్లో చూస్తున్నాం ఇక్కడ. ఇంకా.